హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఉదయాన్నే ఇంకా లేచేసి గుమ్మం అది ఊడ్చేసానండి. ఊడ్చిన తర్వాత పిల్లలకి స్నానాలకైతే పొయ్యి అయితే వెలిగించాను. నీళ్ళు అయితే కాగుతూ ఉన్నాయండి కట్టెల పొయ్యి మీద. నీళ్ళు పెట్టేసిన తర్వాత బ్లాక్ కాఫీ అయితే పెట్టేసుకున్నానండి. నేను, మా అత్తయ్య, మా బాబు అయితే ముగ్గురం కలిసి అయితే ఇక్కడ కూర్చొని తాగుతూ ఉన్నాము. పొయ్యి దగ్గర కూర్చొని ఉన్నామండి. చలికాలం కదా, ఇంకా వెచ్చంగా ఉంటుందని చెప్పేసి అక్కడే కూర్చొని తాగేసామండి. తాగిన తర్వాత ఇంకా పిల్లలు స్కూల్కి అయితే వెళ్ళాలి కదా. మా అత్తయ్య అయితే కీర్తనకైతే జడలు అయితే వేస్తూ ఉందండి. స్కూల్కి వెళ్ళాలని టైం అవుతుందని చెప్పేసి. వాళ్ళైతే స్కూల్కి వెళ్ళలేదు ఈరోజు, వేరే పని ఉందని చెప్పేసి పిల్లలైతే స్కూల్కి వెళ్ళలేదండి. ఇంకా మేము ఇంకా టిఫిను అదంతా చేసేసి పిల్లలకు కూడా పెట్టేశాను, మేము కూడా చేసాము. ఆ తర్వాత మేడ మీదకి వచ్చి గిన్నెలు అయితే తీసుకొచ్చామండి. ఒకేసారి బట్టలు కూడా తీసుకొని పైన కూర్చొని గిన్నెలు తోముకున్న తర్వాత అలాగనే బట్టలు కూడా ఉతికేసాము. బట్టలు ఉతికేసిన తర్వాత మా వారు ఈ లోపు అయితే చేపలు కూడా తీసుకొచ్చాడండి. ఇప్పుడు ఉప్పు, కారము, పసుపు అవి వేసాం కదా, అవేమో ఫ్రై కండి, ఇవేమో పులుసుకి, చేపల పులుసుకి ఉప్పు, కారము, పసుపు అవి వేసి కలిపి పక్కన పెట్టుకుంటానండి. చేపల పులుసు కూడా చేపల ఫ్రై కూడా అలానే కలిపి పక్కన పెట్టేస్తాను. చేపల ఫ్రైలో కార్న్ఫ్లవర్ కూడా వేసుకుంటారు. నేనైతే కార్న్ఫ్లవరు, అల్లం వెల్లుల్లి పేస్టు అసలు అవి ఏమి వేయనండి. కారము, ఉప్పు, పసుపు కలిపేసి పక్కన పెట్టుకుంటాను. ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నానండి. ఇప్పుడు కలిపేమో చేపల పులుసుకండి. చేపల ఫ్రైకి మనం చేపలు కొట్టించుకునేటప్పుడే సన్నగా కొట్టించుకుంటే చాలా త్వరగా అయితే వేగుతాయి. ఇవేమో చేపల ఫ్రైకండి, సన్న సన్న ముక్కలు. పులుసుకేమో కొంచెం లావు ఉన్నా పర్వాలేదండి. మూత పెట్టేస్తున్నాను. ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను, వేరే గిన్నెలో అయితే పెట్టేసి. పులుసుకేమో చింతపండు చిన్న నిమ్మకాయ సైజ్ అంతా నానపెట్టేసుకున్నాను. ఆ తర్వాత మీడియం సైజు 2 ఉల్లిపాయలు, చిన్న చిన్న టమాటాలు 2 అండి, 4 పచ్చిమిర్చిని కూడా తీసుకున్నాను పులుసుకు కావాల్సినవి. ఇవైతే మా అత్తయ్య స్టైల్ అయితే చేస్తున్నానండి. నాకు అంతకుముందు అయితే చేపల పులుసు అయితే రావు. మా అత్తయ్య చేసేటప్పుడు అయితే చూసాను, ఇలాగనే చేస్తుంది తనైతే. మీకు మ్యారేజ్ కాకముందు నాన్ వెజ్ చేయటం ఎంతమందికి వచ్చో కామెంట్ అయితే చేయండి. నాకు పెళ్ళి కాకముందు అయితే నాన్ వెజ్ వండటం అస్సలకైతే రాదండి. కూరగాయలతో వంట అయితే చేస్తాను కానీ చికెన్ కానీ చేపలు కానీ మటన్ కానీ ఇవి కర్రీస్ చేయటం అస్సలకైతే నాకు రాదు. నాకు మ్యారేజ్ అయిన తర్వాతనే ఈ కర్రీస్ చేయటం అయితే వచ్చు. చికెన్ ఏమో మా వారు నేర్పించారు, చేపల పులుసు ఏమో మా అత్తయ్య నేర్పించింది, మటన్ ఏమో మా అమ్మ దగ్గర చూసి అయితే నేర్చుకున్నాను. ముగ్గురు మూడు రకాలుగా అయితే చేస్తూ ఉంటారండి. అలాగనే చేస్తూ ఉంటాను నేనైతే. మా అమ్మ కూడా మా అత్తయ్య కూడా వంటలు బాగా చేస్తారండి. ఇక్కడైతే నేను కడాయి పెట్టుకొని ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుందండి, చేపల పులుసు కదా. ఆ తర్వాత కొంచెం కసూరి మేతి, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా వేసాను.
నేను కసూరి మేతి వేసుకుంటే చేపల పులుసులో చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వచ్చిందండి చేపల పులుసు అయితే. టమోటా లాస్ట్లో కూడా టమోటాలు వేస్తున్నానండి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేగిన తర్వాత చిన్న చిన్న మీడియం సైజు టమోటాలు కూడా సన్నగా కట్ చేసుకొని అవి బాగా మెత్తపడేంత వరకు అయితే వేపుకోవాలి. ఆ తర్వాత అప్పటికప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చేపల పులుసు కానీ మటన్ కానీ చికెన్ కానీ చాలా టేస్ట్గా అయితే ఉంటాయండి. ఇంకా రోట్లో నూరుకుంటే చాలా కమ్మగా అయితే ఉంటాయి. ఈ విధంగా అయితే నేను నూరేసుకొని చేపల ఫ్రై పులుసులు అయితే వేసాను. ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసిన తర్వాత పచ్చి వాసన పోయేంత వరకు ఉంచుకొని ఇందాక నేను చేపలు అయితే కొంచెం కొంచెం తగ్గించి ఉప్పు కారాలు అయితే వేసానండి. ఇక్కడైతే మరలా నేను ఒక స్పూన్ కారము, ఒక అర స్పూన్ ఏమో ధనియాల పొడి, అలాగనే కొంచెం పసుపు అయితే వేసి అవి కూడా పచ్చి వాసన పోయేంత వరకు ఉంచేసుకున్న తర్వాత ముందుగా నానపెట్టుకున్న చింతపండు పులుపు అంతా తీసేసుకొని వేసానండి. మీకు ఎంతైతే పులుపు అవసరమో అంతైతే పులుపు వేసుకొని వాటర్ కూడా తగినన్ని అయితే వేసానండి. నేనైతే కొంతమంది దగ్గరగా తింటారు పులుసుని, కొంచెం ఏమో లూజుగా తింటారండి కొంతమంది. అటు లూజు కాకుండా అంత మరీ పలచం కాకుండా అయితే మీడియంగా అయితే పెట్టేసానండి వాటర్ అయితే. ఆ తర్వాత రుచికి సరిపడా కల్లుప్పు కూడా వేసాను. బాగా ఈ చింతపండు పులుపు అంతా బాగా దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. ఇక్కడ పులుసు కూడా ఉడికిపోయిందండి. ఉడికిన తర్వాత నేను ముందుగా ఉప్పు కారం పసుపు వేసి కలిపేసి చేపలు పెట్టేశాను కదా, అవైతే ఇప్పుడు పులుసులు అయితే వేస్తున్నాను. వేసిన తర్వాత గరిటెతో అయితే అస్సలు అయితే తిప్పకూడదండి. చేపలు వేసిన తర్వాత గరిటెతో తిప్పితే ఏమవుతుందంటే అవి చేపలు అనేది విరిగిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇదిగోండి, ఈ విధంగా అయితే తిప్పేసుకోవాలి, చిన్నగా తిప్పుకోవాలండి. ఇంకా తర్వాత చేపలు వేసిన తర్వాత తిప్పుకున్న తర్వాత మూత అయితే పెట్టేసుకొని ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇదిగోండి, పులుసు చేపలు కూడా ఉడికిపోయాయి. లాస్ట్ ఫైనల్గా అయితే కొత్తిమీర అయితే నేను కొంచెం ఎక్కువగానే వేస్తున్నాను. చేపల పులుసులో కొత్తిమీర కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. వేసేసిన తర్వాత ఇంక ఈ విధంగా మరలా కలుపుకొని కొత్తిమీర వేసిన తర్వాత ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకుంటే ఇక్కడ ఉప్పు కారం కూడా చెక్ చేసుకోనండి కొత్తిమీర వేయకముందు. ఇదిగోండి, చేపల పులుసు అయితే ఈ విధంగా అయితే వచ్చింది. నిజంగా చెప్తున్నానండి, చేపల పులుసు చాలా టేస్ట్గా చాలా కమ్మగా అయితే ఉంది. ఇంకా మధ్యాహ్నం కూడా రైస్ అయితే తినేసామండి. ఇంకా నైట్ డిన్నర్లోకి అయితే మేము రైస్ తినకుండా దోశలు అయితే వేసుకొని తింటున్నాము. చేపల పులుసులో చేపల ముక్కలన్నీ అయిపోయాయి, ఇంకా పులుసు మాత్రమే ఉందండి. ఇంకా పులుసు వేస్ట్ చేయకూడదని చెప్పేసి దోశలు అయితే వేస్తున్నాను. పిల్లలకి, మా వారికి, అత్తయ్య వాళ్ళకి కూడా ఇంకా వేసి ఇచ్చేసానండి. లాస్ట్గా నేనైతే వేసుకొని అయితే ఇవి నా కోసమే వేసుకుంటున్నాను, వాళ్ళందరికీ వేసేసాను కదా. నేనైతే వేసేసుకొని ఒక 3 పులుసు కూడా వేసుకొని తింటున్నానండి.
చికెను, మటను వాటిలో అయితే ట్రై చేసాము. ఫస్ట్ టైంగా చేపల పులుసులో దోశలు వేసుకొని అయితే తింటున్నామండి. చాలా బాగున్నాయి. మీకు కానీ నచ్చితే video లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.